વાળું ચીપુર મને

నాకు అంటే డబ్బులు ఇచ్చారు కానీ క్షమ పొద్దున ఏడు నుంచి సాయంత్రం ఏడు దాకా చేస్తారు సార్ గంటలు నీ కోసం వంజీ రైడ్ పోలీసు వాళ్ళు వచ్చిండు నువ్వు చనిపోయావు అని కంప్లైంట్ చేస్తే పోలీసు వాళ్ళు వచ్చింది నీ కోసం పని నువ్వు కాగిపట్లేదు ఎవరైనా సార్ అడ్డమైందే తీసుకు వైడిపెట్టాడా అయిపోయిందా పని వచ్చాడు డబ్బులు సార్ దయచేసి మిమ్మల్ని అందరినీ ఒకే రిక్వెస్ట్ చేస్తున్నా ఒక్క